ఇకనైనా ప్రభుత్వం విధ్వంసాన్ని ఆపాలి. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. వన్యప్రాణుల పాలిట విలన్ రేవంత్ రెడ్డి. నాలుగు వందల ఎకరాలను కాపాడేందుకు కృషి చేసిన అందరికీ ధన్యవాదాలు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇది నిజానికి సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని సుమోటోగా స్వీకరించి ఇక్కడ విధ్వంసాన్ని ఆపడంలో ప్రజా సంఘాలు, journlist సంఘాలు, జర్నలిస్టులు, డిజిటల్ మీడియా జర్నలిస్టులు, ముఖ్యంగా షార్ట్లైట్ జర్నలిస్టులు ఎవడు కూడా ఇక్కడికి పోయి కనీసం దాన్ని ఆ కవరేజ్ కూడా చేయలే ఈ దుర్మార్గులు. టీవీ నైన్ నుండి మొదలు పెడితే ఇక ఎన్ని షార్ట్ లైట్ ఛానళ్ళు ఉన్నాయో అన్ని ఛానల్ అన్ని షార్ట్ లైట్ ఛానళ్ళు ఇవి ప ప్రజా వ్యతిరేకత ఛానళ్ళు. ఇది ప్రభుత్వానికి భజన చేసి ప్ర ప్రజలను ముంచే ఛానళ్ళు. కాబట్టి ఇందులో ప్రతిపా ప్రతిపక్ష పాత్ర ఎంతున్నదో, కేటీఆర్ పాత్ర ఎంతున్నదో, Chiluka Praveen పాత్ర కూడా గంతే ఉన్నది దీన్ని ఆపడంలో. ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఇంకా విముక్త చిరుతల కక్ష అని ఒక పార్టీ ఉన్నది, తమిళనాడు పార్టీ. ఇక్కడ అధ్యక్షుడు జిలకర శ్రీనివాస్ గారు, వారు కూడా దీని మీద వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా హెచ్సికి పోయి కొట్లాడిండ్రు. ఇక అదేవిధంగా డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, డిఎస్పి ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు, వారు కూడా రెండు మూడు ప్రెస్ నోట్లు రిలీజ్ చేసిండ్రు. ఇట్లా ఏదైతే బహుజన పార్టీలను ఇప్పుడు చెప్పినో, వీసీకే పార్టీ కావచ్చు, లేకపోతే ఆ డిఎస్పి పార్టీ కావచ్చు, అవి చిన్న పార్టీలే, కానీ అవి ప్రజల పక్షాల నిలబడ్డాయి. ఏ సిపిఐ నిలబడలేదు, లేకపోతే ఏ బీజేపీ మాట్లాడలేదు దీని మీద. బీఆర్ఎస్ అంటే రాష్ట్ర పార్టీగా మాట్లాడింది. కాబట్టి ఈ విజయం మొత్తం తెలంగాణలో ఏవైతే జర్నలిస్టులు ఉన్నారో, ప్రతిపక్షాలు ఉన్నాయో వాళ్ళదే ఈ విజయంగా మనం చెప్పుకోవాలి. దానికంటే ముందుగా revanth reddy బెదిరింపులకు కావచ్చు, వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం బెదిరింపులకు కావచ్చు, వాళ్ళ అధికారుల లాఠీ దెబ్బలకు కావచ్చు, అన్నిటినీ ఓర్చుకొని బలంగా నిర్భరంగా నిలబడ్డ హెచ్సియులోని ప్రతి విద్యార్థికి పేరు పేరున సెల్యూట్ చేస్తున్నాం మేము.